Hello all, welcome to my channel Divya Deeps vlogs. Thursday evening మా ఇంటి దగ్గర బాగా వర్షం పడిందండి. మా బాబు వీడియో తీశాడు, చేశానండి.
అది ఇక్కడ యాడ్
ఇంకా ఈ ముగ్గు పెట్టేది వచ్చేసి Friday morning.
Morning.
Morning అయితే బయట ఇలా చిమ్మేసేసి ముగ్గు పెట్టేసుకుంటున్నానండి. ఇక్కడైతే నేను చుక్కల ముగ్గులే వేస్తాను. ఏవో నాకు వచ్చిన 4 ముగ్గులు తిప్పి తిప్పి వేస్తాను. ఫ్రైడే అండ్ ట్యూస్డే మాత్రం ఇలా చుక్కల ముగ్గులు వేస్తాను. చుక్కల ముగ్గులు కూడా నాకు పద్మం ఉండే ముగ్గులు అయితే వెయ్యను. అందరూ అష్టాదళ పద్మ ముగ్గు వేసి దాంట్లో మళ్ళీ రంగులు వేస్తుంటారు కదా, అలా అయితే వెయ్యను. అంటే అది లక్ష్మీ నివాసం కదా.
నాకైతే
ఎక్కువ ముగ్గులు రావండి. ఇది ఒకటి వేస్తాను. ఇంకా తులసమ్మ దగ్గర మాత్రం ఆ పద్మం ముగ్గు వేసుకుంటాను, అష్టాదళ పద్మము. అక్కడైతే ఎవ్వరు తొక్కరు కాబట్టి అక్కడ కొంచెం వేసుకున్నా నాకు అక్కడ ఎవరు తొక్కరని ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
అక్కడ
ఎవ్రీడే తులసమ్మ దగ్గర మాత్రం ఆ ముగ్గు ఒక్కటే వేస్తాను. ఇక్కడైతే మార్చి మార్చి వేస్తాను. ఇంకా ఇలాగ వేసేసుకున్న తర్వాత ఇంట్లో ఒకసారి మొత్తం చిమ్మేసేసి ఇంకా ఈ రోజైనా సరే స్నానం చేసి వంట పని స్టార్ట్ చేద్దామని ఉంది. అలాగే చేశానండి ఈరోజు. కొంచెం పిల్లలు కూడా ఈరోజు నాకు సహకరించారు లేటుగా లేచి. ఇక్కడ అయిపోయిన తర్వాత కిచెన్లోకి వెళ్ళానండి. వామ్ వాటర్ తాగాలని. వామ్ వాటర్ ఒక గ్లాసు కెటిల్లో వేసుకొని అది వేడి చేసుకున్నాను, నేను తాగగలిగే వేడి గోరువెచ్చగా. అది కొంచెం ఆ నీళ్ళల్లో సోంపు, జీలకర్ర, వాము పొడి కలిసిన పొడి ఉంటే అది వేసుకొని తాగేసానండి. డైలీ మార్నింగ్ లేవగానే ఈ పని చేస్తాను. ఆ తర్వాతే కాఫీ అది ఏదైనా పెట్టుకోవాలనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ ఆగి అలా పెట్టుకొని తాగుతాను. ఇది తాగుతూ కాసేపు అలా కూర్చుంటానండి. ఇంకా ఈలోపు పిల్లలు లేసారు. పిల్లలు లేసి వాళ్ళు బ్రష్లు అవన్నీ అవుతుంటే నేను ఇంకా ఆ టైంలో వేస్ట్ చేయడం ఎందుకని బీరకాయ కూర చేయడానికి అని చెప్పేసి బీరకాయలు కట్ చేసుకుంటున్నాను.
ఇవి కట్ చేసి నేను స్నానానికి వెళ్ళిపోయానండి.
స్నానం చేసి వచ్చి ఇంకా టిఫిన్ చేద్దామని చూస్తే పిండి లేదు, ఇంకా మ్యాగీ అన్నా చేద్దామని చెప్పేసి ఇక్కడ మ్యాగీ చేస్తున్నాను. ఇక్కడ ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసి ఈసారి ఉప్మాలా చేశానండి. ఉప్మా ఎలా ప్రాసెస్ ఉంటుందో ఆ ప్రాసెస్లో చేశాను. పిల్లలు ఇద్దరి వరకు మ్యాగీ చేశాను. నేనైతే ఇంకా రాగి జావేనండి. ఇంకా అది వైపు పాలు పెట్టేశానండి, లక్ష్మీదేవికి పాలు పెడదామని చెప్పేసి దేవుడి గుడిలో.
పొయ్యి మీద ఒక
ఇంకోవైపు ఏమో ఇంకో పొయ్యి మీదేమో ఇంకా మ్యాగీ ఉడుకుతుంది. ఈలోపు టైం ఉంటుంది కదా అని దేవుడి సామాన్లు అవి కడిగేసుకుంటున్నాను. ఈ దేవుడి సామాన్లు కడిగినప్పుడు నేను సింక్లో ఒక గిన్నె కూడా లేకుండా చేసుకుంటానండి.
అవి ఉంటే మళ్ళీ నాకు ఇక్కడ కష్టమైపోతుంది దేవుడి సామాన్లు కడుక్కోవడానికి. కూడా రెడీ అయిపోయింది. ఇంక ఇది తీసుకెళ్ళి పిల్లలకి పెట్టేసి ఇంకా నా పూజ డైలీ రొటీన్ చూపిస్తానండి. ఇక్కడైతే నేను పాలు కాచాను కదండి, అవి మరిగిన తర్వాత కొంచెం గ్లాస్లోకి తీసుకొని విడిగా పెట్టేసుకుంటున్నాను దేవుడికి. ఫస్ట్ కాసిన పాలు దేవుడి కోసం పక్కన పెట్టేస్తాను. ఇంకా మిగతావి నాకు ఇంకా లేట్ అయిపోతుంది కదా పూజ అయ్యేసరికి అని చెప్పేసి ఇక్కడైతే టీ కాఫీ కలుపుకుంటున్నాను. ఇంక ఈ కాఫీ తాగేసి ఇంకా పూజకి కూర్చున్నానండి. దేవుడి సామాన్లు అయితే ముందు కడిగేసుకున్నాను కదా, అవన్నీ తుడిచి పెట్టుకుంటున్నాను ఇక్కడ. ఇవి పెట్టుకొని ఇంకా నేను అన్నీ దేవుడి దగ్గర పూజకి అన్నీ రెడీ చేసుకొని ఇంకా గడప పూజ చేద్దామని ఇంకా బయటికి వెళ్ళానండి గడప పూజ కోసం. ఈ గడప పూజ మొత్తం చేసుకొని తర్వాత తులసమ్మ దగ్గర కూడా బొట్లు పెట్టేసుకునేసరికి 8:39 అయిందండి. ఇక్కడ మా అత్తగారు చెప్పేవాళ్ళు గడప పూజలో బొట్టు పెట్టేటప్పుడు సరి సంఖ్య ఉండేలా చూసుకోమని చెప్పేవాళ్ళండి. అలాగే చేసేదాన్ని. ఆ తర్వాత ఈరోజు శుక్రవారం కదా, అటు ఇటు పూలు పెట్టి కొంచెం పచ్చి పాలు కాగక ముందు ఉండే పాలు కొంచెం గడప మీద వేసుకొని దండం పెట్టేసుకున్నాను. ఈ తర్వాత ఇంకా ఇక్కడ తులసమ్మ దగ్గర బొట్లు పెట్టేసుకుంటున్నాను. బొట్లు పెట్టుకుంటున్నాను కానీ ఇంకా రోజు సాయంత్రం పూట వర్షం పడుతుందండి, పెట్టుకుంటున్నాను పోతుంది, సరే అని అలా వదిలేసాను. ఇంకా ఇక్కడ శుక్రవారం కదా, ఈ రోజున పెట్టుకోకపోతే బాగోదని చెప్పేసి ఈరోజు పెట్టాను. మళ్ళీ సాయంత్రం వర్షం పడితే మళ్ళీ మొత్తం పోతుంది. పాలకి నేను విడిగా తీసుకున్నాను కదండి, ఆ పాలు నేను ఇక్కడ చిన్న గంగాళంలో దేవుడి దగ్గర పెట్టుకోవడానికి గంగాళంలో తీసుకున్నాను. చల్లారిన తర్వాత ఇందులో బెల్లం కానీ తేనె కానీ వేయచ్చు. నేను మ్యాక్సిమం తేనె వేస్తాను, బెల్లం అప్పుడప్పుడు వేస్తాను, తేనె ఎప్పుడైనా ఇంట్లో లేనప్పుడు. ఇది తీసుకెళ్ళి ఇంకా దేవుడి దగ్గర పెట్టుకొని ఇంకా పూజ స్టార్ట్ చేశానండి. ఈరోజు నిర్జల ఏకాదశి అంటండి. నిర్జల ఏకాదశి అంటే జలం కూడా అంటే వాటర్ కూడా తాగకుండా ఈరోజు ఉపవాసం ఉంటారు. కానీ మనకి అంత ఓపిక లేదు, మనకి పొద్దున్నే లేవగానే ఏదో ఒకటి తాగాలి తినాలి అనిపిస్తుంది. సో నేను మామూలుగా పూజ చేసుకుంటున్నాను, డైలీ ఎలా చేసుకుంటానో అలాగే. మనకి రాగి పాత్రలో పుష్పము లేదా తులసాకు వేయమంటారండి. నేనైతే పుష్పం అయితే వెయ్యను. తులసాకులు దొరికితే తులసాకులు ఆ పంచపాత్రలో వేసుకొని దండం పెట్టుకుంటానండి. ఇంకా లేకపోతే అలా వదిలేస్తాను, పుష్పం అయితే పెట్టను.
దేవుడికి సంబంధించిన పూజ అవి అన్నీ కలిపి కిందే ఉంటాయండి. కర్పూరం కానీ నూనె కానీ అన్నీ కూడా అదే పీఠం కింద పెట్టేసుకుంటాను. ఇది వచ్చేసి మనకి స్టడీ టేబుల్ ఉంటుంది కదండి, ఆ స్టడీ టేబుల్ మీద ఇలా పెట్టుకుంటాను. ఈ కింద వచ్చేసి ఒక స్టూలు, ఎప్పుడైనా మనకి ప్రసాదాలు ఎక్కువ వండినప్పుడు ఆ స్టూల్ మీద ప్రసాదాలు అవి పెట్టుకుంటాను. ఇంకా ఇక్కడే ధూప్ స్టిక్స్ కానీ అన్నీ కూడా ఇక్కడే ఉంటాయి, ఇంకో ప్లేస్కి మార్చను అసలు. అందరూ అల్మారాలు ఉన్నాయి కదా, అల్మారాలో పెట్టుకోవచ్చు కదా అంటారు, కానీ ఏ చేతులు పడితే ఆ చేతులు మనం పెడుతుంటాము. మళ్ళీ ఏమన్నా వస్తువులు కావాలంటే అల్మారాలో నుంచి తీసుకుంటాం కదా, అందుకని ఇక్కడే పెట్టేసుకుంటాను. ఇక్కడైతే మనం దేవుడి దగ్గరికి మనం పూజ చేసుకున్న తర్వాత మ్యాక్సిమం వెళ్ళను, పిల్లలు కూడా వెళ్ళరు, అందుకని ఇక్కడైతే పవిత్రంగా ఉంటాయని ఉంచుతాను. అండ్ ఇక్కడ నేను నా కోసం రాగి జావ కోసుకుంటున్నాను. పూజ అయిన తర్వాత ఇంకా రాగి జావే. ఇంకా నా కోసం కొంచెం తీసేసుకొని పిల్లలకి విడిగా తీసానండి. అందరూ ఎర్లీ మార్నింగ్ తాగుతారు రాగి జావ, నాకేంటో అది పని అయిన తర్వాత. అదే బెల్లం సిరప్ ఉంటుంది కదండి, ఈ బెల్లం సిరప్ ఏంటంటే నేను దేవుడి దగ్గర పెట్టిన బెల్లం ఉంటుంది కదా, ఆ బెల్లం అంతా ఒకరోజు నేను సిరప్లా చేసేసుకుంటాను, కొంచెం వాటర్ పోసి అప్పుడప్పుడు వాడతానండి ఇలాగా. మా పిల్లలైతే ఈ తీయగా ఉంటేనే తాగుతారు, నేనైతే సాల్ట్ కలుపుకొని తాగుతాను. అందుకని వాళ్ళ కోసం విడిగా నా కోసం విడిగా చేసుకుంటున్నాను.
ఇక్కడ మీకు నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. నేను ఈ సంవత్సరం బాగా ఒక 5 kgs దాకా వెయిట్ పెరిగాను. అందరికీ అది చెప్తుంటే అందరూ మధ్యాహ్నం పూట పడుకోకు, అలాగే వెయిట్ వస్తుంది, వెయిట్ పెరుగుతారు అనేవాళ్ళు. కానీ ఒక్కటి చూశానండి ఒక వీడియో, మంతెన సత్యనారాయణ రాజు గారు చెప్పింది, మధ్యాహ్నం పూట
వెయిట్ రారని చెప్పారు. అండ్ బ్రెయిన్ కూడా మంచిగా రిలీఫ్గా ఉంటుందంట మధ్యాహ్నం పూట కాసేపు నాపింగ్ అనేది చేస్తే. అది చెప్పాక అది అందరికి స్టేటస్లో పెట్టి అందరికీ షేర్ చేశానండి. అది చూస్తే మంచిగా అనిపిస్తుంది. అందరు పడుకుంటావు పడుకుంటావు అనేవాళ్ళు, వాళ్ళందరికీ అది చూపించాలనిపిస్తుంది.
నేనేమి డైలీ పడుకోనండి. డైలీ పడుకుంటే పనులు ఎవరు చేసుకుంటారు? అప్పుడప్పుడు పడుకుంటాను. ఇంకా నాకు బాగా అలసటగా ఉన్నప్పుడు అలా పడుకుంటాను. కానీ వెయిట్ ఎందుకు పెరిగానో తెలియదు, కానీ అది తగ్గించుకోవడానికి ఇప్పుడు నానా తిప్పలు పడుతున్నాను. ఎందుకంటే మామూలు రైస్ తినట్లేదు, మిల్లెట్స్ తింటున్నాను. ఇదిగోండి ఒకవైపు బీరకాయ కూర ఒకవైపు పెట్టేసి ఇంకోవైపు బియ్యం కూడా కడిగి పెట్టేశాను. ఈరోజు కొంచెం ఏంటో బాగా బాడీ పెయిన్స్, హెడేక్ అంతా ఉందండి. మొన్ననే మా వారికి జ్వరం, ఫీవర్ తగ్గింది, ఇంకా నాకు స్టార్ట్ అయిందేమో అనిపిస్తుంది.
నేను మ్యాక్సిమం బియ్యము అదంతా నాన్ వెజ్ ఇదంతా పెద్ద పొయ్యి మీద పెడతానండి. ఆ వైపు చిన్న పొయ్యి మీద ఏమైనా కర్రీస్, వెజ్ కర్రీస్, పాలు, టీ, కాఫీ ఏమైనా చేయాలనుకుంటే అంత చిన్న పొయ్యి మీదే చేస్తాను. మ్యాక్సిమం అన్నం పెట్టేసిన తర్వాత కూడా ఆ పొయ్యి కడిగేస్తాను, తుడిచేస్తాను మొత్తము. ఇక్కడ నా కోసం నేను ఇదిగోండి మిల్లెట్స్ వేసుకుంటున్నాను. చిన్న గ్లాసు టీ తాగుతాం కదా, ఆ గ్లాస్లో కూడా నిండుగా కాదు, మామూలుగా సగం కన్నా కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను. అది నాకు ఒక పూటకు వస్తుంది. నేను ఇక్కడ గ్లాస్కి ఆ గ్లాసు ఎంత తీసుకుంటున్నామో అంతే నీరు 3 గ్లాసులు తీసుకుంటాను. రైస్ విజిల్స్ వచ్చాక అది తీసేసి ఇంక ఈ కొర్రలు పెట్టేశానండి. ఈలోపు ఇంకా గిన్నెలు పొద్దున్న టిఫిన్ తిన్న గిన్నెలు ఉంటే అవి కూడా తోమేసుకున్నాను. ఇది తోమేసుకొని కొంచెం సేపు కూర్చున్న తర్వాత 12:30 అలా టైంలో ఇంకా లంచ్ చేసేసామండి. లంచ్ చేసేసి ఇంకా నేను ట్యాబ్లెట్లు వేసుకొని కాసేపు రెస్ట్ తీసుకుందాం అనుకున్నాను. ఇంకా ఈ వీడియో అంతే అండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. డైలీ వ్లాగ్స్ ఇలా వస్తూనే ఉంటాయి. అంతేనండి. Thank you, bye.